Mulugu జిల్లాలో మహిళా దొంగల గ్యాంగ్ రెచ్చిపోయింది. ఓ బంగారు ఆభరణాల దుకాణంలోకి వెళ్లిన మహిళలు సినీ ఫకీలో చోరీకి పాల్పడ్డారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా రెండు కిలోలకు పైగా వెండి ఆభరణాలు దోచేశారు. సీసీ కెమెరాలకు చిక్కిన చోరీ దృశ్యాలను చూసి షాప్ యజమాని షాక్ అయ్యాడు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. మొదట ఇద్దరు మహిళలు బంగారు ఆభరణాల కోసం వచ్చి ఖరీదు చేస్తున్నట్టు నటించారు. ఆ తర్వాత మరో నలుగురు మహిళలు షాపులోకి వచ్చి వర్కర్ను కన్ఫ్యూజ్ చేశారు. చాలా అర్జెంటుగా వెళ్లాలని, తొందరగా వెండి పట్టీలు చూపించాలని తొందర పెట్టారు. అతను పట్టీల ట్రే తీసి చూపిస్తున్న క్రమంలోనే వారిలో కొందరు వెండి నగలున్న ఓ బాక్స్ కొట్టేసి కామ్గా అక్కడి నుంచి ఉడాయించారు. ఆ మహిళలు వెళ్లిపోయిన తర్వాత వెండి పట్టీల బాక్స్ ఒకటి కనిపించకపోవడంతో వర్కర్ కంగారు పడ్డాడు. ఆ మహిళలే ఎత్తుకెళ్లి ఉండవచ్చని గ్రహించాడు. వెంటనే వారి కోసం గాలించాడు. సీసీ కెమెరా ఫుటేజీ చెక్ చేయగా చోరీ దృశ్యాలు అందులో స్పష్టంగా కనిపించాయి. అది చూసి షాపు యజమాని షాక్ అయ్యాడు. వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీసులు ప్రత్యేక బృందాలుగా ఏర్పడి ఈ మాయలేడీల కోసం గాలిస్తున్నారు. అయితే ఈ ముఠా ఎక్కడికి పోయినా ఇలాంటి దొంగతనాలకు పాల్పడతారని, గతంలో కూడా ఇదే తరహాలో దొంగతనాలకు పాల్పడ్డారని వ్యాపారులు చెబుతున్నారు. సీసీ కెమెరా ఫుటేజ్ ఆధారంగా పోలీసులు దర్యాప్తు చేపట్టారు.